నమస్కారం, svn news కి స్వాగతం. నా పేరు శిరీష.
ఠాగూర్ ఫార్మా సిటీలో జరిగిన ప్రమాదాన్ని పరిశీలించిన కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అలాగే బాధితులని ఆసుపత్రిలో పరామర్శించగా తదనంతరం బాధిత కుటుంబాన్ని పరామర్శించారు.
సాయంత్రం నాలుగు నలభై నిమిషాలకి ఠాగూర్ ల్యాబొరేటరీ ప్రైవేట్ లిమిటెడ్లో reactor G L R three twenty five యొక్క బిలం ద్వారా హెచ్సిఎల్ అనే ద్రవం మరియు ఈ క్లోరోఫామ్ కలిసి అది లీక్ అవటం, నేలపై పడటం, వెను వెంటనే అది శుభ్రపరిచే ప్రక్రియలో కొంతమంది కార్మికులు శ్వాసకోశ పీపీఈ ధరించకుండా సోడా వాష్తో క్లీన్ చేయటం వల్ల వెను వెంటనే చూపించకపోయినా సుమారు నైట్ పన్నెండు గంటలకి ఈ శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కలగటం వల్ల వాళ్ళకి వాళ్ళే ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి వాళ్ళే హాస్పిటల్కి రావటం, తర్వాత ఇంచుమించు అక్కడ పవన్ సాయి హాస్పిటల్లో జాయిన్ అవ్వటం పన్నెండు గంటలకి, కొంతమంది తీవ్రంగా ఇబ్బంది పడటం వల్ల కిమ్స్లో జాయిన్ అవ్వటం, సుమారు ముగ్గురికి ముగ్గురికి సీరియస్ అవ్వటం, అక్కడ పవన్ సాయి హాస్పిటల్లో ఒకరికి సీరియస్ అవ్వటం, అందులో భాగంగా ఇద్దరు చనిపోవటం కూడా జరిగింది. వాళ్ళిద్దరికీ ఎక్స్గ్రేషియా నలభై లక్షల రూపాయలు సదరు యాజమాన్యం ఈ కలెక్టర్ గారి చొరవతో అలాగే స్థానిక ఎమ్మెల్యే గారి చొరవతో నలభై లక్షలు ఎక్స్గ్రేషియా అనేది ఇవ్వడం జరిగింది. మిగతా అందరూ కూడా అందరూ సేఫ్ జోన్లోనే ఉన్నారు. ఒక అతనికి కొద్దిగా క్రిటికల్గా ఉంది కానీ మిగతా అందరూ సేఫ్ జోన్లోనే ఉన్నారు. సుమారు ఇరవై ఆరు మంది హాస్పిటల్లో జాయిన్ అవటం. అయితే ముందు ఏదైతే రెండు వందల ముప్పై ఆరు మందికి యాజమాన్యం ఈ స్క్రీనింగ్ టెస్టులు అనేవి చేయటం, అందరూ బాగానే ఉన్నారని చెప్పి తమ తమ ఇళ్ళకి పంపడం, సుమారు ఇప్పుడు ఇరవై మంది హాస్పిటల్లో ఉండటం జరిగింది. కొంతమందిని డిశ్చార్జ్ చేయడం కూడా జరిగింది. నెగ్లిజెన్సీ అనేది ఉంది, ఖచ్చితంగా కొంత నెగ్లిజెన్సీ అనేది ఉంది, కానీ దాని మీద తగు చర్యలు తీసుకుంటాం. యాజమాన్య ఇక స్థానిక ఎమ్మెల్యే గారు వెను వెంటనే స్పందించారు. నిన్న అంతా ఇక్కడే ఉన్నారు, ఈరోజు కూడా ఇక్కడే ఉన్నారు, యాజమాన్యం కూడా ఇక్కడే ఉంది. అలాగే డైరెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ గారు కూడా, ఈ వర్మ గారు కూడా ఇక్కడే ఉండటం జరిగింది. మరి నిన్న ప్రతిపక్షం లేని ప్రతిపక్ష పార్టీ ఏవో మాట్లాడుతూ వచ్చారు. వాళ్ళకి అసలు ఈ యొక్క కార్మిక శాఖ గురించి మాట్లాడే అర్హత అసలు లేనే లేదు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు కార్మిక శాఖను గాలిలో వదిలేశారు. సుమారు రెండు వందల యాభై ఆరు హై రిస్క్ ఫ్యాక్టరీలు ఉండగా డెబ్బై మంది సేఫ్టీ ఆడిటింగ్ గ్రూప్స్ ఉండగా ఒక మూడాటికి నాలుగాటికి వాళ్ళకి కావాల్సిన వాటికి ఈ థర్డ్ పార్టీ సేఫ్టీ ఆడిటింగ్ వాళ్ళకి ఇవ్వటం, వాళ్ళు తూతూ మంత్రంగా ఈ యొక్క పర్యవేక్షణ చేయటం ఇప్పుడు వరకు కూడా యాక్సిడెంట్లకి అదే కారణం.